Hello అండి, కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఇంకా కువైట్ వాళ్ళు మనలో గమనించే కొన్ని విషయాలు అనమాట. దీనిపైన అయితే నేను ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. అయితే ఈరోజు మన ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూసేయండి. నా ఫేస్ అయితే వెలిగిపోతుంది కదా, my favourite food అనమాట. Mutton, chicken, chicken kebab, mutton kebab, ఇంకా చికెన్ టిక్కా, మటన్ టిక్కా, హరాయిసు, చికెన్ ఫెహము, ఆహాహా, ఫేవరెట్ ఫేవరెట్ ఫుడ్ అనమాట. అవి చూస్తుంటే ఎలా ఉన్నాయి తెలుసా, తింటుంటే ఇంకెలా ఉన్నాయి తెలుసా. మటన్ లవర్స్కి, చికెన్ లవర్స్కి అయితే నోరు ఊరిపోతూ ఉంటుంది. సూపర్ యమ్మీగా టేస్టీగా ఉన్నింది. నాకైతే చాలా ఇష్టం. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు, అక్క నువ్వు ఇలా తింటూ ఉంటావు కదా, మీ కువైట్ వాళ్ళు ఏమన్నారా అని చెప్పేసి. నేను తింటానండి, మా మేడం ఉన్నా కూడా నేను ఇలాగే తింటాను, తనకి తెలుసు అనమాట. మా మేడం వాళ్ళు నా వీడియోస్ ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటారనమాట. నాకు నేను మేడం పర్మిషన్తోనే వీడియోస్ చేస్తున్నానండి. నా వీడియోస్, నేను వీడియోస్ తీసేది మా మేడం వాళ్ళకి, మా మేడం వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ తెలుసు. Thank you for watching, please support, bye.